Hyderabad కాచిగూడలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు గుజ్జు సత్యం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. బీసీలకు రాజ్యాధికారం వచ్చినప్పుడు అభివృద్ధి చెందుతారని కొండా లక్ష్మణ్ బాపూజీ అనేవారిని ఆర్ కృష్ణయ్య గుర్తు చేశారు. రాష్ట్ర సాధన కోసం తన స్వగృహమైన జలదృశ్యాన్ని టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావానికి అంకితమివ్వడం బాపూజీ దార్శనికతను, ధైర్యాన్ని ప్రతిబింబిస్తుందని కొనియాడారు. మహనీయుల త్యాగాలతో ఏర్పడ్డ తెలంగాణలో బడుగు బలహీన వర్గాలు తీవ్రంగా అణిచివేయబడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు కృష్ణయ్య. తెలంగాణ పౌర సమాజం కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని బహుజన రాజ్యాధికారం కోసం ఉద్యమించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు. తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాముల పేరు తొలగింపు సమంజసం కాదని ప్రభుత్వం పునరాలోచన చేయాలని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ విజ్ఞప్తి చేసింది. తక్షణమే కేబినెట్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఖైరతాబాద్ చింతలబస్తీ రాష్ట్ర కార్యాలయంలో పొట్టి శ్రీరాముల విగ్రహం ముందు ఆర్యవైశ్యులు ఆందోళన చేపట్టారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం ముఖ్యంగా తెలుగు మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మ బలిదానం గావించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధించి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడిన మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములని కొనియాడారు. పొట్టి శ్రీరాములు ఏ ప్రాంతానికో ఏ రాష్ట్రానికో చెందిన వ్యక్తి కాదని, దేశం గర్వించదగ్గ నాయకుడని, స్వతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మహాత్మాగాంధీ ప్రశంసలు అందుకున్న వ్యక్తి అని గుర్తు చేశారు. తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరునే కొనసాగించాలని Telangana Aryavysya officials and professionals association demand చేసింది. భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు పేరును తెలుగు యూనివర్సిటీకి తొలగించడం ఆయనను తీవ్రంగా అవమానించడమేనని శ్రీరాములు మనవరాలు వేదిక ఆవేదన వ్యక్తం చేశారు. మద్రాస్ కేంద్రంగా ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించిన ఆయన స్మారక కేంద్రాన్ని తమిళనాట ఏర్పాటు చేసి నిధులు ఇస్తుండగా రేవంత్ రెడ్డి సర్కార్ అవమానించడం ఏమిటని ప్రశ్నించారు. సురవరం ప్రతాపరెడ్డి గొప్ప వ్యక్తి అయినా ప్రస్తుతం పొట్టి శ్రీరాములు పేరును ఉన్న యూనివర్సిటీకి ప్రతాపరెడ్డి పేరును పెట్టడం తగదని అన్నారు. ఆయనపై గౌరవం ఉంటే ప్రభుత్వం ఇతర పథకాలపై ఆయన పేరును పెట్టవచ్చు కదా అని సూచించారు. శ్రీరాములు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదని తెలుగు ప్రజల అందరి గుండెల్లో నిలిచిపోయే మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని చిలుకూరు బాలాజీ దేవస్థానంలో చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్తో కలిసి బ్రహ్మశ్రీ సద్గురు పాషర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం వివాదంపై బ్రహ్మశ్రీ సద్గురు పాషర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ స్పందించారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి పవిత్రమైన సంఘటనకు ఆయన చిలుకూరి బాలాజీ దేవస్థానంలో 11 ప్రదక్షిణలు చేసి ఆ స్వామివారిని క్షమాపణలు కోరారు. దేవాలయంలో నెయ్యికి బదులుగా పందికొవ్వు, జంతువుల కలేబరాల నుండి తీసిన నెయ్యిని పామాయిల్తో కలిపి నాసిరకమైన నెయ్యిని వాడి అపవిత్రం చేసి హిందువుల మనోభావాలు దెబ్బతీశారని మండిపడ్డారు. ఇలాంటివి మరలా జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని దేశంలోని పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, దేశ ప్రధాని ప్రత్యేక చొరవ తీసుకుని ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని బ్రహ్మశ్రీ సద్గురు పాషర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ కోరారు.
హైదరాబాద్ బంజారాహిల్స్ లో Wipro consumer care Santoor scholarship 9వ ఎడిషన్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. సమాజంలో ఇప్పటికీ ఆడపిల్లలు వివక్షకు గురవుతున్నారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. గర్భంలోనే తుంచేస్తున్న ఘటనలు కలిచివేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాపార సంస్థలు ఇలా ఆడపిల్లల చదువుల కోసం స్కాలర్షిప్లు ఇవ్వడానికి ముందుకు రావడం అభినందనీయమని కొనియాడారు. స్కాలర్షిప్లు అవసరమైన విద్యార్థులు santoorscholarships.com లో ఈ నెల 30 వరకు దరఖాస్తు చేసుకోవచ్చని సంస్థ ప్రతినిధులు తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డూ ప్రసాదం విషయంలో జరిగిన అవకతవకలపై విశ్వ హిందూ పరిషత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. గత 4 రోజులుగా ప్రపంచవ్యాప్తంగా తిరుమలలో ప్రసాదం కల్తీ జరిగిందని విని హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఏపీ వీహెచ్పీ కార్యదర్శి సత్యరవికుమార్ అన్నారు. హిందువులలో తిరుమల లడ్డూ ప్రసాదం తీసుకుంటే దోషాలు తొలగి శుభం కలుగుతోందని హిందువులు భావిస్తారని అన్నారు. లడ్డూ ప్రసాదం కల్తీతో ఆ ప్రసాదం తిన్నవారికి దోషం తగ్గులు తొందర భావన వచ్చిందన్నారు. జూలై 19న వచ్చిన నివేదిక ప్రకారం ప్రసాదంలో కల్తీ జరిగిందని వార్తలు నిజమని తేలిందన్నారు. చిన్నారులకు ఆటపాటలతో కూడిన విద్యను అందించేందుకు మరో ప్రీ స్కూల్ అందుబాటులోకి వచ్చింది. హైదరాబాద్ బంజారా హిల్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన పారీ క్రిడ్ ప్రీ స్కూల్ ను ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ప్రారంభించారు. నాణ్యమైన ప్రాథమిక విద్యను అందించే లక్ష్యంతో బాల విద్యను అందిస్తున్న Safari Kid India chairman Jitendra కొనియాడారు. అత్యాధునిక సౌకర్యాలతో అత్యున్నత విద్యను అందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని కళింగ కల్చరల్ హాల్లో దస్తకారి ఆర్ట్స్ వారి క్రాఫ్టర్స్ హ్యాండ్లూమ్ ఎక్స్పో ప్రారంభమైంది. ఎక్స్పోను టాలీవుడ్ మూవీ డైరెక్టర్ సంజనారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్న నేత కార్మికులు, డిజైనర్లు, చేనేత ఔత్సాహికులతో ఈ ఎక్స్పోను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. వివిధ రాష్ట్రాల నుంచి 50కి పైగా మాస్టర్ వీవర్ల నుంచి చేతితో నేసిన వస్త్రాలు, సాంప్రదాయ క్రాఫ్టర్ను అసాధారణ ప్రదర్శనతో సందర్శకులను అబ్బరపరిచేలా ఏర్పాటు చేయబడినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 25వ తేదీ వరకు ఈ ప్రదర్శన కొనసాగుతోందని వెల్లడించారు. మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధిలో 2 గ్రాముల ఎండీఎంఏ డ్రగ్ ను అధికారులు పట్టుకున్నారు. డ్రగ్ ను తరలిస్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. నిందితులు శరణ్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, శివశంకర్ రెడ్డిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. హైదరాబాద్లో కబ్జారాయుళ్లు రెచ్చిపోతున్నారు. ఆల్వాల్లో ములుగు కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు అశోక్, పోలీసు అధికారి షాదుల్లా బాబు రోడ్డును కబ్జా చేశారు. రోడ్డు కబ్జా చేసి గోడను నిర్మించారని తిరుపతి రెడ్డి అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. తమ భూమికి వెళ్లకుండా రోడ్డును ఆక్రమించారని తిరుపతి రెడ్డి ఆరోపించారు. రోడ్డు అడ్డంగా నిర్మించిన గోడను వెంటనే తొలగించాలని తిరుపతి రెడ్డి డిమాండ్ చేశారు. ఒకవైపు అగ్ర కథానాయకులతో భారీ చిత్రాలు చేస్తూనే మరోవైపు యువ ప్రతిభను ప్రోత్సహిస్తూ వైవిధ్యమైన చిత్రాలను నిర్మిస్తున్న ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ తాజాగా మరో కొత్త చిత్రాన్ని ప్రారంభించింది. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు మేనల్లుడు అశోక్ గల్లా కథానాయకుడిగా ప్రొడక్షన్ నెంబర్ 27 చిత్రం పూజా కార్యక్రమాలతో ఘనంగా ప్రారంభమైంది. సినీ ప్రముఖుల సమక్షంలో చిత్ర ప్రారంభోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. నమ్రత ఫస్ట్ క్లాప్ ఇవ్వగా పద్మగల్లా, మంజులా స్వరూప్ తమ చేతుల మీదుగా స్క్రిప్ట్ ను చిత్ర బృందానికి అందజేశారు. చిత్రం ఘన విజయం సాధించాలని కోరుకుంటూ చిత్ర బృందానికి అతిథులు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. రొమాంటిక్ కామెడీ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంలో అశోక్ గల్లాతో పాటు Mad fame Sri Gauripriya, Kota Bommali, PS fame Rahul Vijay, Shivathmika ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అమెరికా నేపథ్యంలో తెరకెక్కనున్న ఈ చిత్రానికి యువ దర్శకుడు ఉద్భవ్ రచన, దర్శకత్వం వహిస్తున్నారు. సెప్టెంబర్ నెలాఖరు నుంచి చిత్ర బృందం రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించనుంది.